మంగళవారము పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి పాడ్యమి రోజు సంక్రాంతి వచ్చిందని ఆలోచన అక్కర్లేదు. యథావిధిగా సంక్రాంతి మంగళవారమైనా కూడా పెద్దలకు బట్టలు పెట్టవచ్చు. ఓం నమో వెంకటేశాయ. చిత్తూరు జిల్లా మరియు చిత్తూరు జిల్లా ప్రాంతం కానీ, పలమనేరు ప్రాంతంలో కానీ, చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు కానీ మనకు ప్రధానమైనటువంటిది పెద్ద పండగ అని దీన్ని పిలుస్తాము, సంక్రాంతి అంటాము. అదేవిధంగా సంక్రాంతి ఒకరోజు పండగ కాదు, పండగల సమాహారం అంటాం. అంటే భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అనేటువంటి ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంది. భోగి ఆ యొక్క పాత సంవత్సరంలో ఉండేటువంటి వస్తువులు ఏదైతే వాడుంటామో ఇవన్నీ కూడా, అంటే పాత తలపులు, పాత వస్తువులు ఇవన్నీ కూడా భోగిలో వేసి భోగి మంట చేసి ఆ యొక్క బూడిదను చిన్న బిడ్డలకు పెడితే చాలా మంచిది, ఒక హోమం చేసినట్లే అని ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇంటి ముంగిలిలో లేదా వాళ్ళ వీధిలో అందరూ కూడా భోగి మంటలు వేసుకోవాలని ప్రతీతి అందరూ వేస్తారు కూడా. అదేవిధంగా మకర సంక్రమణము అంటే సంక్రాంతి. ఈ మకర సంక్రమణం అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశమయ్యేటువంటి సమయాన్ని మకర సంక్రమణము, మకర సంక్రమణ పర్వణ పుణ్యకాలము అని అంటాం. మనకు పుణ్యకాలము, పుణ్యతిథి, శుభతిథి ఇది కొద్దిగా తేడా ఉంటుంది శుభతిథికి పుణ్యతిథికి. శుభతిథుల్లో శుభాన్ని మాత్రమే ఆచరిస్తాము. పుణ్యతిథిలో పెద్దలను స్మరించుకొని వాళ్ళకు తర్పణాలు వదలడము, తిలోదకాలు వదలడము, పిండ ప్రదానాలు చేయడము, ఇటువంటి కార్యక్రమాలు సంక్రాంతి రోజు చేస్తాం, పుణ్యతిథుల్లో చేస్తాం. సంక్రాంతి దీంతో విశేషమైనటువంటి పండగ. సాధారణంగా దేవతలకు ఉత్తరాయణమంతా కూడా పగటి కాలమని, దక్షిణాయనమంతా రాత్రి అని చెప్తారు. కాబట్టి వైకుంఠ ఏకాదశి వరకు మహావిష్ణు యోగ నిద్రలో ఉండి నిద్రలేసేటువంటి సమయం దక్షిణాయమని, తర్వాత వచ్చేటువంటి సంక్రమణము భీష్మ ఏకాదశి, ఇట్లాంటివన్నీ కూడా పుణ్యతిథులు, రథసప్తమి, ఇటువంటి తిథులలో పితరులకు తర్పణం చేస్తాం. దాంతో విశేషమైనటువంటి రోజు సంక్రాంతి. సూర్యక్రమము అంటే క్రమముగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశమయ్యేటువంటి పుణ్యతిథి అని అర్థం. ఇది ఏ రోజు వస్తే ఆ రోజు జరుపుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో సోమవారము భోగి, మంగళవారం మనకు సంక్రాంతి సంక్రమించింది. ఏ రోజు వస్తే ఆ రోజు మంగళవారం వచ్చిందని దాన్ని విస్మరించాల్సిన అవసరం లేదు. మంగళవారం యథావిధిగా పెద్దలకు బట్టలు పెట్టి తర్వాత గుమ్మడికాయ దానము బ్రాహ్మణులకు ఇచ్చి తర్పణాలు తిలోదకాలు ఇచ్చి చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా సంక్రాంతిని మనము జరుపుకోవాలి.
ఈ సంక్రాంతి రోజు మంగళవారం వచ్చిందనేటువంటి విశేషం ఏమీ లేదు. నిరభ్యంతరంగా మంగళవారం వచ్చినా ఏ సమయానికి పెట్టాలనేటువంటి సమస్య ఉంది. మనం వంట అంతా వండి ఏ సమయానికైనా కూడా మనము పెద్దలకు పెట్టచ్చు. తర్వాత ఇంకా కొన్ని సంశయాలు ఉన్నాయి దీంతో. ఏమంటే ఎంతమంది చనిపోయింటే వాళ్ళందరికీ కూడా బట్టలు పెట్టాలా? అట్లేం అవసరం లేదు. మగవాళ్ల కోసరమని, అందరి కోసరమని ఇంతకు ముందు కూడా చెప్పాను నేను. ఒక పంచ, ఒక ఉత్తరీయం, ఆడవాళ్ళకైతే ఒక చీర రవిక పెడతారు. ఈ బట్టల్ని తర్వాత వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ మనవాళ్ళు మనవరాళ్ళు కానీ వాళ్ళు ధరించాల్సి ఉంటుంది. అంటే వాళ్ళే ఆ కుట్టుకొని వేసుకోవడమో లేదా అదేవిధంగా పంచా టవలు వేసుకోవడమే. ఇది సాంప్రదాయంగా ముందు నుంచి వస్తూ ఉంది కాబట్టి సంక్రమణం రోజు యథావిధిగా పితరులకందరికీ కూడా తర్పణాలు చేసి తిలోదకాలు ఇచ్చి ఇటువంటివన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. తర్వాత కనుమ ముక్కనుమల రోజు పశువుల పండగ అంటారు. సంక్రాంతి ప్రధానంగా ఇంటికి ధాన్యం వచ్చేటువంటి పండగ. కనుమ ముక్కనుమ అనేటువంటిది పశువుల పండగ కాబట్టి ఈ సంక్రమణము సంక్రాంతి అనేటువంటిది పండగల సమాహారం. భోగి, సంక్రమణము, కనుమ, ముక్కనుమ అనేటువంటివి. కాబట్టి అందరూ కూడా సిరి సంపదలతో బిడ్డలతో కూడా కుటుంబం అంతా కూడి ఒకచోట చేసుకునేటువంటి పండగ. పల్లెల్లో చాలా విశేషమైనటువంటి పండగ. ఇంటి ముందర రంగు రంగవల్లులు అంటారు, కలర్లతో ఉండేటువంటి ముగ్గులు పెట్టి గొబ్బెమ్మను పెట్టి సంక్రాంతి రోజు ధనుర్మాసం అంతా కూడా పెట్టాల్సి ఉంటుంది. విశేషంగా భోగి సంక్రమణం రోజు చక్కగా ముగ్గులు పెట్టుకొని అందరూ కూడా చక్కగా ధనధాన్యాదులతో సౌభాగ్యాలతో బిడ్డా పాపలతో ప్రతి ఒక్కరూ కూడా ఈ పండగను జరుపుకోవాలని చెప్పి ఇక్కడ ఉండేటువంటి వాసులకు అందరికీ కూడా మకర సంక్రమణ శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు, కనుమ ముక్కనుమ పండగల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్వస్తి.